గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి, అంటే ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ చదివే పిల్లలకి, అదేవిధంగా కేజీబీవీ పిల్లలకి, మోడల్ స్కూల్ పిల్లలకి అందరికీ కూడా యూనిఫామ్స్ కుట్టడానికి ఈ ఆ, సంవత్సరం academic year twenty three twenty ఫోర్కి సంబంధించి టోటల్ ఒక లక్ష ఇరవై రెండు వేలు జతలు కుట్టాలని చెప్పడం జరిగింది. సో దానిలో భాగంగానే ఫస్ట్ ఫేజ్లో sixty two thousand five hundred జతలు అనేది బాయ్స్కి, గర్ల్స్కి కుట్టడం జరుగుతుంది. ఈ కార్య కార్యక్రమాల్లో జిల్లా వ్యాప్తంగా ఉండే మహిళా సంఘాలకి బాధ్యత అనేది ఇవ్వడం జరిగింది. మున్సిపాలిటీలో మెప్మా ఆధ్వర్యంలో ఈ స్టిచ్చింగ్ ప్రోగ్రామ్ అనేది ఆ, ఆ బాధ్యత అనేది ఆ మహిళా సంఘాలకి ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు వరకు ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ జతలు మనం కుట్టి రెడీగా ఉన్నాము. ఆ, రానున్న ఐదారు రోజుల్లో మొత్తం హండ్రెడ్ పర్సెంట్ కంప్లీషన్ దిశగా ప్రణాళిక చేసుకోవడం జరిగింది. దీనికోసం మానిటరింగ్ ఆఫీసర్స్ డిఆర్డిఓ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మెప్మా ఆధార ఆ- ఆ- ఆధ్వర్యంలో ఏఓ మెప్ ఆధ్వర్యంలో ఆ, ఈ మానిటరింగ్ కూడా చేయడం జరుగుతుంది. ప్రతి స్టిచ్చింగ్ ఏజెన్సీస్కి విఓకి ఈ బాధ్యత ఇవ్వడం జరిగింది. దీ ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు నేను, అదేవిధంగా ఇతర జిల్లా అధికారులు, DO గారు, అదేవిధంగా డిఆర్డిఓ గారు, డిపిఓ గారు కూడా విజిట్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా పొలాస, జగిత్యాల రూరల్కి సంబంధించిన పొలాస గ్రామంలో ఈరోజు విజిట్ చేసి కవిత విఓ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ స్టిచ్చింగ్ ఆఫ్ యూనిఫామ్ జరుగుతుంది. అదేవిధంగా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీకి కూడా ఆ, వారు అధ్యక్ష అధ్యక్షులుగా ఉన్నారు. సో ఆ వర్క్స్, అదేవిధంగా ఇతర ఆ, బడి కార్యక్రమం, బడిబాట కార్యక్రమంలో కూడా వాళ్ళు చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ప్రతి ఆ, కార్యక్రమంలో కూడా హండ్రెడ్ పర్సెంట్ డెడికేషన్తో పనిచేస్తున్న కవిత అండ్ వాళ్ళ టీంకి, అదేవిధంగా డిఆర్డిఓ గారు, అదేవిధంగా DO గారు, డిపిఓ గారికి కూడా.